వస్తున్నారు.
వచ్చారు వచ్చారు కంపెనీ ఆయన ఆయన వచ్చినాక నువ్వు అవుట్ వెళ్ళిపోయినావు.
రా, రా, కొంచెం రా. ఆ, ఆ, ఎస్. మీరే. పట్టుకోండి. ఆ,
ఇంకొకటి ఇచ్చారు, తింటారు చాలా. ఇంకోటి ఇచ్చారు. పట్టుకోగలుగుతుందా రెండు కవర్లు? చాలా ఎండగా ఉందా?
ఇది హ్యాంగ్ అయింది.
ఓకేనా? రెడీ? హాయ్ అందరికీ నమస్తే. నేను నెల్లూరు విజయలక్ష్మి రెడ్డిని మాట్లాడుతున్నాను. మన కరాటే మాస్టరు చేసేది చాలా మంచి పని. ఎంత అంటే ఈ రోజుల్లో ఎంత ఆస్తి అంతస్తున్నా సరే ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా దాచుకోవాలి అనే ఉండే మైండ్ మెంటాలిటీలో ఆయనకి ఏమీ లేకపోయినా ఇలా కరాటే స్కూల్ పెట్టి పిల్లలందరికీ నేర్పిస్తూ వాళ్ళకంటూ ఒక సెక్యూరిటీ కల్పిస్తూ, మన పెద్దోళ్ళు ఎప్పుడు అంటూ ఉంటారు ఏమని, అన్ని దానాల కంటే ఏ దానం గొప్పదంటే అన్నదానం గొప్పదని. కానీ అలాంటి గొప్ప దానాన్ని ఎంచుకొని అందరికీ ఇలాగ ఫుడ్ మధ్యాహ్నం టైంలో ఆయన ఎన్ని పనులున్నా సరే ఆయన స్వయాన చేసుకొని ఇలా పేరెంట్స్ ఇచ్చిన సాయంతో, మిగతా వాళ్ళు ఇచ్చిన సాయంతో ఇవన్నీ చేసి అందరికీ దానాలు చేస్తున్నారు. ఇలాంటి గొప్ప మనసులో నూట్లో కోట్లో ఎందరికి ఉంటుంది, అది సారుకుంది. కాబట్టి అందరూ.
హాయ్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు ఇరవై ఒకటో రోజు అన్నదాన కార్యక్రమంలో మేము మా స్టూడెంట్స్, మన అంటే కరాటేకి సంబంధించిన స్టూడెంట్స్తో పాటు అండ్ ఈరోజు అమరావతి కృష్ణారెడ్డి గారు ఆయన చేతుల మీదుగా ఈరోజు కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఈరోజు ముగింపు కార్యక్రమం. అయితే ఆ, ఈ కార్యక్రమంలో మాకు సపోర్టెడ్గా ఉండి అన్ని ఆ, సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి నెల్లూరు విజయలక్ష్మి రెడ్డి మేడం మాకు మన ఈ అన్నదాన కార్యక్రమంలో మాకు స పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ మాకు అన్ని కూడా సపోర్ట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంకొంచెం అంటే సక్సెస్ఫుల్ చేయడానికి ఆ, ప్రముఖ పాత్ర వహించింది మా విజయ లక్ష్మీరెడ్డి madam.
Madam.
Okay, thank you madam మీకు.
Thank you sir.
And అదేవిధంగా మా కరాటేకి సంబంధించిన స్టూడెంట్స్ అందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి అండ్ కొంతమందికి ఆ, అన్నదానాలు చేయడం, ఆ, ఇవన్నీ కూడా చేయడం జరిగింది.
రెడీ అన్న.
అందరికీ నమస్కారం. నిక్కో వెనుక సెంటర్లో ఆదినారాయణ గారు దాదాపుగా ఒక సంవత్సరం నుంచి ఇక్కడ కరాటే స్కూల్ని రన్ చేస్తూ ఉన్నారు. ఒక సంవత్సరంగా ఇక్కడ కరాటే స్కూల్ని రన్ చేస్తూ ఎంతోమంది పిల్లలకి చక్కటి శరీర దారుఢ్యాన్ని పెంపొందిస్తూ, అదేవిధంగా చక్కటి నైపుణ్యాన్ని వాళ్ళల్లో తన సెల్ఫ్ డిఫెన్స్ ఎలా చేసుకోవాలి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు అనే విషయాల్ని ఆడపిల్లలకి ఇంకా దగ్గరుండి చక్కగా నేర్పించడం, వారిని శరీర ఆరోగ్యవంతంగా తయారు చేయడం, వాళ్ళకి మంచి ఆహార అలవాట్లు నేర్పించడంలో ఆ, చక్కటి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తి. అదేవిధంగా అతను దాదాపుగా ఈ మధ్యకాలంలో ఇరవై ఒక్క రోజుల నుంచి, ఈ రోజు చివరి రోజు, ఇరవై ఒక్క రోజుల నుంచి అన్నదాన కార్యక్రమం అతనికి ఉన్న దాంట్లో ఈ స్టూడెంట్స్ పేరెంట్స్ హెల్ప్ చేస్తున్న విధానాన్ని బట్టి ప్రతి ఒక్కరూ అతనికి సహాయ సహకారాలు అందించి ఇరవై ఒక్క రోజుల నుంచి ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. వారిని ఈ సందర్భంగా అప్రిషియేట్ చేస్తూ, అదేవిధంగా వారి కార్యక్రమంలో అతనికి చేదోడు వాదోడుగా నిలబడడం చాలా ఆనందదాయకమైన విషయం. ఇటువంటి ఆదినారాయణని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ ఇటువంటి కార్యక్రమాలు చేయాలి, పిల్లల్లో ఒక నూతన ఉత్తేజాన్ని నింపాలి, మంచి అలవాట్లు నేర్పించాలి, అదేవిధంగా చక్కటి శరీర దారుఢ్యం కూడా ఉండాలనే విషయం తెలియజేస్తూ మంచి హెల్పింగ్ నేచర్ను కూడా అలవాటు చేయడం అనేది చాలా మంచి ప్రక్రియ. వారిని ఈ సందర్భంగా అభినందిస్తూ, అదేవిధంగా మేడం గారు ఈ విషయానికి రా ఈ కార్యక్రమానికి రావడం కూడా వాళ్ళకి thanks తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.
Thank you so much.
All the best.